చాలా తక్కువ బడ్జెట్తో తీసిన ఓ సినిమా ఈ ఏడాది విడుదలైంది. ఇది యాక్షన్ రొమాన్స్ కాదు, పక్కా కామెడీ మూవీ. malayalam లో చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ కొట్టింది. థియేటర్లలో సందడి చేసిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలో దూసుకుపోతుంది. ఈ మూవీ పేరు పోన్మ్యాన్. మలయాళ బ్లాక్ కామెడీ తెరకెక్కిన ఈ సినిమా జిఆర్ ఇందుగోపన్ రాసిన నలంచ చెరుపక్కర్ నవల ఆధారంగా రూపొందించబడింది. బాసిల్ జోసెఫ్ హీరోగా నటించగా సజిన్ గోపు, లిజిమోల్ జోస్, దీపక్ పరంబోల్, ఆనంద్ మన్మోదన్ కీలక పాత్రలు పోషించారు. ప్రస్తుతం హాట్ స్టార్లో ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఐఎండీబీలోనూ హై రేటింగ్ అందుకుంది. సినిమా కథ విషయానికి వస్తే, ఓ నగల దుకాణంలో పనిచేసే అజేష్, బాసిల్ జోసెఫ్, ఒక అమ్మాయి పెళ్లికి బంగారు ఆభరణాలను ఇస్తాడు. కానీ డబ్బు తీసుకోకుండా. పెళ్లికి వచ్చే అతిథులు ఇచ్చే కట్నాల మీద ఒప్పందం కుదుర్చుకుంటాడు. అయితే చివరికి ఆ డబ్బు తక్కువగా ఉండటంతో అజేష్ తన నగలు తిరిగి ఇవ్వమని కోరతాడు. అప్పుడే పెద్ద సమస్య మొదలవుతుంది. ఆభరణాలను తిరిగి పొందేందుకు ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. మరోవైపు ఆ అమ్మాయి భర్త కూడా నగల కోసమే పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో సినిమా మరింత థ్రిల్లింగ్గా మారుతుంది. జ్యోతిష్ శంకర్ దర్శకత్వంలో వహించిన ఈ మూవీ వినూత్నమైన కథతో ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తుంది. మొదటి నుంచి చివరి వరకు ఆసక్తికరంగా కొనసాగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? హాట్స్టార్ ఓటీటీలో ఈ మూవీని చూడండి. Entertainment guarantee.